మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రొడిక్షన్స్ అంటే రాసి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏమేం ప్లానెట్స్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాసి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత కేతువులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపల ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట ఫస్ట్ మనం మాట్లాడుకోవేది ఏంటంటే శని ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది నర్స్ అని ఉంది ఏళ్ళనట్స్ అని ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా వెళ్ళినట్స్ అని వెళ్ళిపోతుంది అన్నమాట అది అవుతోంది ఎందుకంటే శని గోచారం మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తుంది మీనానికి వెళ్తోంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏల్ నర్సనీ అనేది మొదలవుతోందనమాట అలాగే మనం చూసామంటే రాహు రాహు మూవ్ అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి అవుతున్నారు అవుతున్నారనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురువు ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు అంటే ఉన్నారంటే వక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికి ఏమో మే ఫోర్టీన్త్ మూ అనమాట సో ఈ నాలుగు గ్రహాల బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజ గ్రహం సో కుజుడు ఏంటంటే నీచపడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సింహానికి వస్తున్నారు సో ఇవి మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి ఏమో మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెర్కురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో వద్దనుసు తర్వాత ఏమో మళ్ళీ ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకున్నాం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఎప్పటిలాగే మనం ఎప్పుడు ఫస్ట్ మాట్లాడుకునేది మనం ఇప్పుడు మాట్లాడేది కుంభరాశి వాళ్ళ గురించి కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో చూద్దాము రాశి ఫలితాలు సంవత్సరం అంతా మాట్లాడుతున్నాం మనం కుంభరాశి వాళ్ళకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు శని కుంభంలో ఉన్నారు ఈ రాశికి అధిపతి కూడా శని అయ్యారు కదా సో శని ఏమో మనకి ఏంటంటే మార్చ్లో మనకి మీనానికి మూవ్ అవుతున్నారు అనమాట సో లక్కీగా ఏంటంటే కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంది ఎందుకంటే కొంతవరకు శని ఏంటంటే నెత్తిమీ కూర్చుని ఉన్నారు కదా ఇప్పటివరకు ఆయన పైకి వెళ్ళేపటికి చాలా మటుకు రిలీఫ్ అనేది ఉంటుంది ఇది ఇయర్ ఆఫ్ రిలీఫ్ అండ్ ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ అండ్ ప్రోగ్రెస్ ఉండే ఒక ఇయర్ కింద మనం తీసుకోవచ్చు కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కుంభరాశి వాళ్ళకి అంటే ఏంటి ఎప్పటికైనా కుంభం అంటేనే మనం చూసాము అంటే లైఫ్ ఇచ్చే ఒక రాశి కింద మనం తీసుకుంటూ ఉంటాము అంటే ఏంటంటే అందరికీ మనం చేయాలి అన్ అందరితో మనం ఒకళ్ళు అనుకునే ఈక్వాలిటీ ఉండే ఒక రాశి కింద మనం తీసుకుంటూ ఉంటాము అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ అంటే సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ కుంభరాశి వాళ్ళకి మనకి గురువు అయ్యారు గురువు కూడా ఏంటంటే ఐదో ఇంటికి మూవ్ అవుతున్నారు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది మార్చి తర్వాత ఎందుకంటే ఫోర్త్ లో కూడా జూపిటర్ ఉన్నారు ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి మూవ్ అవుతున్నారు కనుక పరిపూర్ణంగా వీళ్ళకి లక్ అనేది ఎక్కువ ఫేవర్ అవుతుంది అని చెప్పాలన్నమాట ఎందుకంటే ఈ రాశిని కూడా ఆయన చూస్తున్నారు సో చాలా బాగుంటుంది అలాగే మనం చూసాము అంటే రాహు కూడానే వస్తున్నారు రాహు కూడా ఉండేపటికి అంటే రాశికి వస్తున్నారనమాట మేలో వచ్చినప్పటికీ ఏంటంటే మంచి ఫారిన్ ఆపర్చునిటీస్ అనేవి ఓపెన్ అవుతాయి అలాగే ఏల్నాట్స్ అని ఉండేప్పటికీ శ్రమ ఉండేప్పటికీ పైకి వెళ్ళే ఛాన్సెస్ బాగా డబుల్ ప్రమోషన్ త్రిపుల్ ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ అంటే ఏంటంటే జంపింగ్ ఒక ఇదే అనుకుందాం అలాంటి ఛాన్సెస్ అంటే కొన్ని అడ్డంగాలు తొలగిపోయిన తర్వాత ఈజీగా పాత్ అంతా ఈజీగా అయిపోతుంది కనుక శ్రమకి తగిన ఫలితం అనేది వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది శ్రమ పడినప్పటికీ అందుకనే నుంచి చెబుతూ చెప్తున్నాను శ్రమ పడినప్పటికీ వీళ్ళకి తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఈ సంవత్సరంలో ఎక్కువ ఉంటాయి సో బాగుంటుంది అలాగే ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే ఫారిన్ టచ్లో ఉండే వాళ్ళకి కానీ లేకపోతే ఫారిన్ తోటి ఎవరైనా వాళ్ళు బిజినెస్ వెంచర్స్ చేసే వాళ్ళకు కానీ ఏదైనా స్టార్ట్అప్ చేద్దాం అనుకునే వాళ్ళకి కానీ లేకపోతే ఇన్వెన్షన్స్ చేసి చేసే వాళ్ళకు కానీ తప్పక సంపద అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే కొంతవరకు ఇంటి పరిస్థితి అంటే ఏంటంటే మన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ దాంపత్య జీవితం అలాగే పిల్లలతో ఒక రిలేషన్షిప్ అవన్నీ మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో అదొకటి కాకుండా మనకి మార్స్ అన్న అతను కూడా ఏంటంటే కుజుడు మనకి జూన్లో కిందకి సింహానికి దిగుతున్నారు సో మార్స్ కేతు అనేది మనకి సింహాన్లో మనకి వస్తున్నారు అనమాట మార్స్ కిందకి ది కుజుడు కిందకి దిగినప్పటి నుంచి వీళ్ళకి ఇంకా బాగుంటుంది అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది దేంట్లో కెరియర్ పాత్లో అంటే ఏంటి వాళ్ళు చేసే ఉద్యోగం కానీ ఉద్యోగ రీత్యా పైకి రావడం కానీ ప్రమోషన్స్ రావడం కానీ దాని మీద సంపద రావడం కానీ లేకపోతే ప్రాజెక్ట్స్ ఎక్కువ చేసి దాంట్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసిన దాంట్లో కానీ ప్రాజెక్ట్స్ చేసిన దాంట్లో కానీ ఎక్కువ లాభాలు పొందడం కానీ ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తప్పక శని అనుగ్రహం కూడా వీళ్ళకి ఉంది అలాగే గురు అనుగ్రహం కూడా ఉంది కనుక వీళ్ళకి ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది పట్టుకుందల్లా బంగారం అన్న కానీ అట్లీస్ట్ సిల్వర్ అయినా ఉంటుంది తప్పక వీళ్ళు సిల్వర్ ఆర్నమెంట్స్ ఒంటి మీద వేసుకుంటే నిత్యం వేసుకుంటే చాలా మంచిది అలాగే కొత్త వెంచర్స్ వస్తాయి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయే ఛాన్సెస్ ఉన్నాయి నేను ఇందాక చెప్పినట్టు ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే ఏంటంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ అంటే స్పిరిచువాలిటీ మీద మక్కువ చూపిస్తారు అలాగే చదువుకునేది కూడా డిఫరెంట్ సబ్జెక్ట్స్ అంటే ఏంటి గుప్త సబ్జెక్ట్స్ ఒక ఆస్ట్రాలజీ కానీ లేకపోతే మన న్యూమరాలజీ కానీ టారో కార్డ్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి మెడిటేషన్ కానీ ఇలాంటివన్నీ స్పిరిచువల్గా గ్రో అయ్యే ఛాన్సెస్ ఈ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది సో తప్పక ఈ ఈ దశలో నడవచ్చు మీకు నచ్చింది మీరు చేయొచ్చు మీరు నచ్చిన గోల్ని మీరు సాధించే ఒక సంవత్సరం కింద మీరు తీసుకోవచ్చు అనమాట అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంది బయటకు వెళ్ళి తప్పక ఫారిన్ టచ్ వస్తుందన్నాను కదా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి దూరంగా ఉండడం కూడా మనం ఫారెన్ అనే చెప్తూ ఉంటాం ఫారిన్ అంటే యూఎస్ఏ యూకే అవ్వక్కర్లేదు ఏదైనా అవ్వచ్చు ఇంటి నుంచి దూరంగా ఉండి చదువుకుని దాంట్లో పైకి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఉన్నత ఒక యూనివర్సిటీ కానీ సపోజ్ ఐఐటి కానీ ఐఎం కానీ అలాంటివి పై చదువుల్లో చదువుకునే ఛాన్సెస్ ఉన్నాయి ఉద్యోగులకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం సెకండ్ హాఫ్ ఆఫ్ దస్ ఇయర్లో బాగుంటుంది తప్పక వస్తుంది వాళ్ళ ఇంటర్వ్యూలో అంతా బాగా మెప్పించి మంచి ఉద్యోగం కానీ లేకపోతే మంత్లీ శాలరీ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఉద్యోగం పోయి కొంతవరకు బాధపడే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం కొంచెం ఓరట అనేది కలుగుతుంది అంటే రిలీఫ్ అనేది కలుగుతుంది అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో ఇందాక చెప్పినట్టు కొంత అనుకూల పరిస్థితి అనేది కనిపిస్తోందనమాట అలాగే పిల్లలు చైల్డ్ బర్త్ కానీ లేకపోతే ఏంటంటే ఖరీదైన వస్తువులు ఒక ల్యాండ్ కొనుక్కోవడం కానీ ఇల్లు నిర్మాణం కానీ చేయడం అనేది కనిపిస్తోందనమాట తప్పక పిల్లలు లేని వాళ్ళందరికీ కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ అయిన వాళ్ళందరికీ మంచి అనుకూల పరిస్థితి అనేది చెప్పాలన్నమాట అలాగే పెళ్లి కాలేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా పెళ్ళి అయ్యే ఛాన్సెస్ మే తర్వాత కొంతవరకు కనిపిస్తున్నాయి తప్పక బాగుంటుందని చెప్పాలి కుంభరాశి వాళ్ళకి జనరల్గా ఈ ఇయర్ అంతా బ్రహ్మాండంగా ఉందని చెప్పవలసి వస్తుంది ఎక్కడ వీళ్ళు జాగ్రత్త పడాలి అంటే తప్పక ఎప్పుడైనా సరే కంటిన్యూస్గా బాగుంటుంది కంటిన్యూస్గా అలా బ్యాడ్గానే ఉండదు కంటిన్యూస్గా గుడ్ పీరియడ్ ఉండదు సో కొంతవరకు హెల్త్ విషయంలో జాగ్రత్త పడటం అలాగే ఏంటంటే ఏదైనా తొందరపడి కొంచెం డెసిషన్ తీసుకోవడం అనేది కొంచెం చూసుకోండి అలాగే ఏంటంటే పై వాళ్ళతో సన్నిహితంగా ఉండడం అనేది ఒకటి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కాపాడుకోవడం అనేది మీకు సూచన వీళ్ళు కూడా తప్పక రెమెడియల్ మెషర్స్ చేయాలి రెమెడియల్ మెషర్స్లో కూడా ఏం చేయాలంటే వీళ్ళు దుర్గాదేవికి కంటిన్యూస్గా ఏ శక్తి రూపంకైనా సరే గా పూజ చేయడం నిత్యం పూజ చేయడం మంచిది అలాగే ఏంటంటే ఒక శనివారం శనివారం గోవుకి అట్టిపండు పెట్టడం అనేది మంచిది అనమాట అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే మనం చెప్పేది ఏంటంటే నిండు ముత్తైదు ఇంటికి పిలిచి కొంచెం పెరుగానం పెట్టడం చక్కెరతో కూడిన పెరుగానం పెట్టడం కూడా చాలా మంచిది అలాగే చక్కెర దానం ఇవ్వడం కూడా చాలా మంచిది అనమాట ఎంత దానం ఇవ్వాలని అందరికీ ఉంటాయి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీ తరగతిని బట్టి ఇవ్వండి ఎవ్రీ సాటర్డే ఇవ్వడం అనేది మంచిది అన్నమాట ఎందుకంటే గురు అనుగ్రహం కూడా మీకు ఉంది కనుక అంటే కుంభరాశి వాళ్ళకి ఉంది కనుక ఇవి చేసుకుంటే ఈ సంవత్సరం అంతా చాలా హ్యాపీగా గడుస్తుంది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది